హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మీ ముందుకి మేము డిబ్బీతో వచ్చేసాం. మా పిల్లలు దాచుకున్న పైసలు అప్పుడప్పుడు మేము కూడా వేస్తానే ఉన్నాంలేండి. చాలా రోజులు అవుతుంది. ఈరోజు ఎంత ఉన్నాయా ఏంటని మా పిల్లలు కూడా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఎంత ఉన్నాయో ఏంటో చూద్దాము. మీరు కూడా మాట్లాడు.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఇందాక మన షార్ట్ వీడియో చెప్పినట్టు ఇప్పుడు డిబ్బీ ఓపెన్ చేద్దాం. మా పిల్లలు దాచుకున్న డబ్బులు, అప్పుడప్పుడు మేము కూడా వేసిన డబ్బులు ఎన్ని ఉన్నాయో చూద్దాం.
అలాగేనండి, ఇప్పటి వరకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ ఇంకా కొత్త
లైవ్ అయితే పెట్టింది ఒక ఘోరంగా నడుస్తుంది లైవ్. ఘోరంగా అంటే చాలామంది కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, కొత్త వాళ్ళు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు.
చాలా బాగా కొత్త వాళ్ళు వస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు.
కొత్త వాళ్ళు రాగానే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. చాలామంది చాలా నడుస్తుంది లైవ్, కంటిన్యూస్గా లైవ్ ఉంటాయి. లైవ్ ప్రోగ్రామ్స్ కూడా చాలా చూడండి. ఇప్పుడైతే మన డిబ్బీలు చూద్దాం, లాంగ్ వీడియో చూడండి, షార్ట్ వీడియోస్ కూడా చూడండి.
ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ చూడండి, షార్ట్ వీడియోస్ చూడండి. అలాగే నైట్ నైన్కి లైవ్కి వచ్చేసేయండి అందరూ. ప్లీజ్ మీ సపోర్ట్ లేనిది మేము ఇంతవరకు రాలేదు కదా. ఇంకా ప్లీజ్ మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళండి మీ సపోర్ట్ సపోర్ట్ చేస్తూ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డిబ్బి పగలగొడదాము.
ఈ డిబ్బి పగల కొడదాం, పగలగొట్టి చూద్దాం ఫ్రెండ్స్.
ఓకేనండి, ఇప్పుడైతే డిబ్బి పగలగొడుతున్నామండి.
ఇప్పుడైతే ఈ డిబ్బి పగల కొడదాం, ఎన్ని వస్తాయో ఎన్ని డబ్బులు వస్తాయో చూసేద్దామా ఫ్రెండ్స్. నేనైతే పగలగొట్టాను, మా ఆవిడతోటి పగలగొట్టిద్దాం, కొట్టించేయండి. ఇగో ఫ్రెండ్స్ మా డబ్బులు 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 ఆగులు అన్ని రెండు వందలు, అన్ని రెండు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, రెండు.
ఎన్ని వచ్చినాయో
అబ్బాయి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూసిరా, రెండు వందలు, ఐదు వందలు, రెండు వందలు, ఐదు వందలు, ఎన్ని డబ్బులు కింద కూడా పడిపోయినా తట్టుకోలేక.
ఇగో కింద కూడా పడిపోయింది.
డీన్ డీన్ డీ డీ డీన్ డీన్ డీన్. అమ్మా
వెనక్కుందని కనిపించట్లేదు.
దగ్గర అమౌంట్ కనపడట్లేదు, వెనకాల ఉంటే
ఏంటడే ఓ అమ్మో వస్తానే ఉన్నాయమ్మో.
పడేద్దు డబ్బులు.
ఓకే ఓకే, చూడండి ఎన్ని పైసలు, చూడండి ఎన్ని పైసలు దాచిపెట్టుకున్నారు మా పిల్లలు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఇచ్చినవి, మేము ఇచ్చినవి, అప్పుడప్పుడు మేము కూడా వేసిన పైసలు ఇవన్నీ చూడండి ఎన్ని పైసలు. ఫైవ్ హండ్రెడ్ అయితే అక్కడక్కడ ఉన్నాయి, టూ హండ్రెడ్ ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా అండి, మీరు కూడా ఇలా మీ పిల్లలకి దాచిపెట్టుకోమని చెప్పండి. ఏంటంటే పిల్లలు ఎంత ఇచ్చినా కానీ ఖర్చు పెట్టేసుకుంటారు కదా, అందుకనేసి అలా ఖర్చు పెట్టుకుంటే ఏం ప్రయోజనం అండి. దాచిపెట్టుకుంటే పిల్లలకైనా మనకైనా ఎప్పటికైనా ఉపయోగపడతాయి కదా. వాళ్ళ డిబ్బీలో దాచుకున్నామనే ఆనందంతో ఇంకా ఎక్కువ దాచుకుంటారు కదా. అట్లా మీరు కూడా చెప్పారనుకో పిల్లలకి మంచిగా ఉంటుంది. ఏమో ఇప్పుడు ఈ ఈ పైసలతోటి మనము వాళ్ళకి ఫీజు కట్టొచ్చు, లేకపోతే ఏదైనా బంగారం తీసుకోవచ్చు అట్లా. అందుకని పిల్లలకి ఎప్పుడైనా సరే దాచిపెట్టుకోవాలనే చెప్పాలి. ఇలా దాచిపెట్టుకోవటం వల్ల వాళ్ళకి కూడా రేపు అన్నాక పెద్ద అయినాక వాళ్ళకు కూడా తెలుస్తుంది ఎట్లా చెయ్యాలి, ఎట్లా దాచిపెట్టుకోవాలి అనేసి. మనకు కూడా అర్థమైద్ది కదా కొంచెం కొంచెం పొదుపు చేసుకున్నట్టు. ఎప్పుడైనా మా వారు ఇచ్చినప్పుడు కూడా టూ హండ్రెడ్ అట్లాంటిది నేను తీసి డిబ్బీలు వేసేసేది అనమాట. ఎందుకంటే ఒకవేళ మనం ఖర్చు పెట్టుకున్నాం అనుకో అయిపోతాయి, అదే దాచిపెట్టుకున్నాం అనుకో మనకి మస్తు పైసలు కనిపిస్తాయి కదా. అట్లా చేసినమాట. అప్పుడప్పుడు మళ్ళీ మా వారు కూడా వేసేవారు, పాపం పిల్లలు కదా అనేసి. నేను ఇంక ఇచ్చినవి ఇంకేం చేసేదాన్ని, ఇట్లానే వేసేదాన్ని. మా అల్లుడు కూడా వేసేవాడు, మా అల్లుడు వేసేవాడు, నా కూతురు, నా కొడుకు, మొత్తం మా పిల్లలు ముగ్గురు దాచిపెట్టుకున్న పైసలండి. ఎంత ఉన్నాయో లెక్క పెట్టి చూపిస్తామండి, ఓకేనా? ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే చా అందరూ చూడండి, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవైతే ఎంత ఉన్నాయో ఏంటో లెక్క పెట్టి చూపిస్తాము మీకు. మీ పిల్లలకు కూడా చూపించండి ఈ వీడియో. మనం పోపు డబ్బాల్లోనూ ఆ డబ్బాలో ఈ డబ్బాలో దాచిపెట్టుకుంటాం కదా, అలా కాకుండా ఒక డిబ్బీలో పెట్టేసుకుంటే అయిపోతాయి. మంచిగా డిబ్బీలు వేసుకున్నామంటే హ్యాపీగా లెక్క పెట్టుకునేటప్పుడు చూసుకునేటప్పుడు హ్యాపీగా ఉంటుంది కదా. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇన్ని పైసలు మేము దాచిపెట్టామా ఇన్ని రోజులు? చాలా పైసలు దాచిపెట్టాం కదండి. మీరు కూడా మీ పిల్లలకి చెప్తూ ఉండండి ఇట్లా.
సేవింగ్ చేస్తూ ఉంటుంటే మనకి ఎంత ఉపయోగపడుతుందో చూడొచ్చు. ఇప్పుడైతే స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ స్కూల్ పైసలు మేము ఎలా ఎలా అనుకున్నాము, అప్పుడు గుర్తుకొచ్చింది. ఎలా ఎలా అంటే మనం అప్పుడప్పుడు అప్పుడప్పుడు డబ్బులు దాచిపెట్టిన ఎన్నున్నాయి ఒక్కసారి చూద్దాము, ఎలా ఏంటి ఏమైనా మనకు ఆసరకు వస్తాయా ఏంటని చూసేటప్పటికీ మేము షాక్లో ఉన్నాం.
ఆటల కోసం అని కాదులే కానీ అదే
ఇన్ని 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 ఇన్ని
అన్నీ టూ హండ్రెడ్ ఎక్కువగా ఉన్నాయి బాగా.
అన్ని టూ హండ్రెడ్ ఎక్కువ మీకు డౌట్ వచ్చు. టూ హండ్రెడ్ అంటే మనకి ఈ రోజుల్లో అది చుట్టాలు ఎవరైనా వచ్చినా, మన పెద్దల వాళ్ళు వచ్చినా టూ హండ్రెడ్స్ కొద్దిగా చేంజ్ కానీ టూ హండ్రెడ్స్ ఇవన్నీ ఇస్తూ ఉంటారు.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వెళ్ళి వచ్చేటప్పుడు ఇస్తారు కదా.
అందుకే టూ హండ్రెడ్స్ ఎక్కువ వచ్చినాయి.
మా పిల్లలకైతే వాళ్ళ అత్త వాళ్ళు, వాళ్ళ మామయ్య వాళ్ళు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు బాగా ఇస్తారు మా పిల్లలకి.
వాళ్ళ పెద్ద నాన్న వాళ్ళు ఇస్తున్నారు, పెద్ద అమ్మ ఇస్తున్నారు.
ఇక్కడైతే బర్త్డేకి ఇస్తారు వాళ్ళ పెద్ద డాడీ, వాళ్ళ పెద్ద మమ్మీ ఇస్తూ ఉంటారు కదా. అవన్నీ దీంట్లో దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని చివరికి మా పిల్లలు ఇన్ని పైసలు చేశారు. అది ఎన్ని పైసలు కదా, ఎన్ని పైసలు చూడండి. ఇవి లెక్క పెట్టడానికి ఎంత టైం పడుతుంది అంటారు, ఎంత టైం పడుతుంది అంటారు. ఫైవ్ హండ్రెడ్ ఎన్నో లేవు కదా, తక్కువగా ఉన్నాయి. వేద్దాం ఈసారి మళ్ళీ వేద్దాము. డిబ్బీలో ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ దాచిపెట్టేయాలి, ఓకేనండి. ఈ పైసలు ఎన్ని ఉన్నాయో మేమైతే లెక్క పెట్టి చూపిస్తాం. ప్లీజ్ మీరు కూడా ఎవరన్నా ఇట్లా దాచిపెట్టుకుంటే కనుక చాలా ఉపయోగపడతాయి కదా మనకి. పిల్లలకు ఫస్ట్ నేర్పించండి. ఎంతసేపు మనం ఎంత ఇచ్చినా కానీ పిల్లలు షాప్ దగ్గరికి వెళ్ళిపోయి కొనిపెట్టి కొనేసుకోవటం ఇవే నేర్చుకుంటారు కదా. అట్లాంటి అవి నేర్పకుండా మనం కొంచెం ఇలా దాచిపెట్టుకోవాలి డాడీ, దాచిపెట్టుకోవాలమ్మా అని చెప్పామనుకో మన పిల్లలకి మంచిగా దాచిపెట్టుకుంటారు కదా. పైసలు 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 డిస్టర్బ్ చేయకూడదు కదా లెక్క పెట్టేటప్పుడు, అందుకే సైలెంట్గా ఉన్నాము. ఎంత ఇది ఫోన్లో లెక్క చూస్తున్నారు, ఆగండి. చూడండి ఎంత ఉన్నాయో చెప్తాము, ఒక నిమిషం ప్లీజ్. అందరూ అయితే ఈ వీడియో చూడండి, బాగా నచ్చుద్ది. ఎందుకంటే పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి, దాచిపెట్టుకున్నప్పుడు ఇలా దాచిపెట్టుకుంటే ఇన్ని పైసలు వస్తాయని మేము కూడా అనుకోలేదు, అసలు నిజంగా అనుకోలేదండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఎప్పుడెప్పుడో వేస్తే ఎప్పుడు వేస్తున్నా కూడా మాకే తెలియదు, అట్లా వేసేటోళ్ళము. దాచి మాట్లాడు. ఎంత వచ్చినాయండి
టోటల్ ఫ్రెండ్స్ పంతొమ్మిది వేల రెండు వందలు ఉంది, nineteen thousand one hundred total. చాలా చాలా మేము కూడా షాక్లో ఉన్నాం.
ఇన్ని పైసలా?
ఫ్రెండ్స్ మీరు కూడా మా గురించి చాలా సపోర్ట్ చేయండి, ఎందుకంటే యూట్యూబ్లో ఇటువంటి డబ్బులు ఎక్కువ తీసుకోవాలని చెప్పేసి మా ఆశ.
ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. అయితే
సపోర్ట్ చేస్తాం, మీ సపోర్ట్ వల్ల మాకు అవన్నీ వస్తాయి.
ఇన్ని పైసలు రావాలంటే కష్టపడాలి కదా, కానీ మేము డిబ్బీలో దాచిపెట్టింది ఇలా చూపిస్తున్నాం. కానీ మీరైతే ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేసి యూట్యూబ్లో పైసలు ఇంతవరకు తీసుకునేటట్టు మమ్మల్ని చేస్తారని అనుకుంటున్నాం. ప్లీజ్ అండి, అందరూ అయితే ఈ లాంగ్ వీడియోని అయితే అందరూ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరన్నా కొత్త వారు చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి.
షేర్ చేయండి
ఓకేనండి? ప్లీజ్
ప్లీజ్ ఫ్రెండ్స్. మా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేసిన చాలా చాలా thanks. మా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పట్టుకో.
అదేవిధంగా డైలీ లైవ్లోకి వచ్చేసేయండి అంతా. రాత్రి లైవ్లో డైలీ అందరు లైవ్లోకి వచ్చేసేయండి. నైన్ ఓ క్లాక్ ఈవినింగ్ అందరు కొత్త కొత్త వాళ్ళు అందరూ వస్తున్నారు మన లైవ్లోకి. డాక్టర్ గారు వచ్చారు, ఆర్మీ ఆఫీసర్స్ ఇద్దరు వస్తున్నారు, తర్వాత కలెక్టర్ గారు అందరూ వస్తున్నారు మన లైవ్కి. ఫారిన్ నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks.
ఆ, ఇంకోటి ఫ్రెండ్స్, వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి.
పిల్లల స్కూల్కి పంపించేటప్పుడు చాలా జాగ్రత్త.
పిల్లలు స్కూల్ పంపించేటప్పుడు అటు ఇటు ఎటువంటి స్తంభాలు కానీ అవేం పట్టుకోకుండా ఆ, పట్టుకోద్దని చెప్పండి. మాన్యువల్స్ వెళ్ళేటప్పుడు, బండి మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త friends.
ఆ!
Okay friends, bye bye bye
Please ఇంతవరకు చూసినందుకు చూసే ఉంటారు అనుకుంటున్నాం వీడియోని, మీకు నచ్చింది అనుకుంటున్నాం. Thank you so much అండి. మరొక కొత్త వీడియోతో, కొత్త లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye. Thank you so much.
bye.